తిరుపతి జిల్లా నాయుడుపేట నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డులో మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక పార్టీ నాయకులతో కలిసి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య కుమార్తె సౌజన్య ప్రచారం నిర్వహించారు. జగనన్న భక్తుడిగా, మీ అందరి సేవకుడిగా, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనంగా పాలన అందించిన మా నాన్న కిలివేటి సంజీవయ్యను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకూడదన్న ఆలోచనతోటే అనుక్షణం ప్రజా శ్రేయస్సు కోసం పరితపిస్తున్నారు. ఆ నాన్న కిలివేటి సంజీవయ్యను మరోసారి మీ అందరి బిడ్డగా ఆదరించి గెలిపిస్తే మరింత గొప్పగా పాలన అందిస్తారని అందరికీ భరోసా ఇచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నాతో పాటు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వార్డులో తిరిగిన లీడర్స్కి, కార్యకర్తలకి అందరికీ thank you. So morning నుంచి తిరుగుతూ ఉన్నాము. అందరి నుంచి మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా ఈ ఆ, నాయుడుపేట మున్సిపాలిటీ ఎలా డెవలప్ అయిందో అందరూ చెప్తున్నారు. అందరు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. ఈసారి కూడా అందరూ జగ ఫ్యాన్ గుర్తుకే ఓటేసి కిలివేటి సంజీవయ్య గారిని గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ఫ్యాన్ గుర్తు కోటేసి ఎమ్మెల్యేగా సంజీవయ్య గారిని, ఎంపీగా గురుమూర్తి గారిని గెలిపిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు వార్డు ఇరవై మూడు, ఇరవై నాలుగు వార్డులలో కిలివేటి సౌజన్య గారు మన స్థానిక ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య గారి కుమార్తెతో కలిసి ఈరోజు ఈ రెండు వార్డులు కూడా ప్రచారం చేయడం జరిగింది. అలాగే మనం ప్రచారం చేస్తున్న టైంలో ప్రజలందరూ కూడా ఆదరించడం, జగనన్న చేసిన మంచిని చెప్పడం కానీ, మేము జగనన్నకు తోడుగా ఉంటామని చెప్పడం కానీ చాలా ఆనందనీయంగా ఉంది. అలాగే మన నాయుడుపేట మున్సిపాలిటీలో అభివృద్ధి ఎలా జరిగింది అనేది మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. మనం వార్డుల్లో కానీ పట్టణానికి కానీ ఎంతో అభివృద్ధి బాటలు తీసుకెళ్తున్నాము. మన సంజీవయ్య గారు అడుగడుగున మనకు అండగా ఉంటున్నారు. అలాగే మనకు మంచి చేసిన సంజీవయ్య గారు, అలాగే గురుమూర్తి గారు, అలాగే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎప్పుడు ఇలాగే ఆదరించాలి. అలాగే మూడోసారి ముచ్చటగా మన ముందుకు హ్యాట్రిక్ విజయంతో సంజీవయ్య గారు ముందుకు వస్తున్నారు. మీ అందరి ఆశీస్సులు ఆయన మీద ఉంచి మూడోసారి హ్యాట్రిక్ విజయాన్ని ఆయనకు అందించాలి. అలాగే రెండోసారి గురుమూర్తి గారు మీ అందరి ముందుకు వస్తున్నారు. ఆయన్ని కూడా ఘన విజయం అందించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డికి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.